Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో పండగ స్పెషల్గా మినప వడలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ వరకు మినపప్పును వేసుకొని రెండు మూడు సార్లు కడిగి నీళ్ళు వేసుకొని ఒక నాలుగు గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానిన పప్పుని ఒకసారి కడిగి మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు వేయకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని కలుపుకోవాలి. ఇలా నాలుగైదు నిమిషాలు కలుపుతూ ఉంటే గారెలు అనేవి చాలా ఫ్లఫీగా వస్తుందండి. మనం కలిపిన పిండి ఫ్లఫీగా అయిందో లేదో తెలియడానికి ఇక్కడ నేను కొంచెం పిండిని తీసుకొని ఇలా నీళ్ళల్లోకి వేసి చూస్తే పిండి అనేది పైకి తేలాలి. ఇలా పైకి తేలిందంటే పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. నీ చేతులకి కొంచెం నీళ్ళ తడిని చేసుకుంటూ కొంచెం పిండిని తీసుకొని ఇలా వడకట్ట మీద వేసుకొని చేస్తే గారెలు అనేవి రౌండ్ షేప్లో చాలా చక్కగా వస్తాయండి. ఇలా చేసిన గారెలని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేస్తూ ఫ్రై చేసుకొని అన్నీ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా మన వడలు అనేవి రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.